సలార్ ఈ పేరు పలుకుతున్నప్పుడు డార్లింగ్ ఫ్యాన్స్ కళ్ళల్లో మెరుపు కనిపిస్తుంది, పెదాలపై చిరునవ్వు దర్శనమిస్తుంది, ముఖంలో గర్వం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే మాస్కే మాస్, రికార్డులకే బాస్, షో పడితే ఫుల్ క్యాష్, అది ప్రభాస్. తాము కోరుకున్న క్యారెక్టర్లో కావలసిన ఎలిమెంట్స్తో వాళ్ళ కథానాయకుడు వచ్చాడన్న సంతోషం ఓవైపు, భారీ హిట్ కొట్టాడు అన్న ఆనందం మరోవైపు. అందుకే క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి అన్నీ వారికి ఒక్కసారే వచ్చాయి. థియేటర్లు దద్దరిల్లాయి. హిట్ అంటే అలాంటి ఇలాంటి హిట్ కాదు, బాక్స్ ఆఫీసులు బద్దలవుతున్నాయి. బ్లాక్ బస్టర్ అంటూ కలెక్షన్ల కనక వర్షం కురుస్తుంది. అందుకే వారి ఆనందానికి హద్దే లేదు. సలార్ హిట్ వెనుక నలుగురున్నారు. ఆ నలుగురికి సలార్కి సంబంధం ఏంటి? ఆ నలుగురు లేకపోతే సలార్ లేడా? ఈ నలుగురిలో ఫస్ట్ చెప్పుకోవాల్సింది డార్లింగ్ గురించే. ఎక్కడ మొదలుపెట్టాడు, ఎక్కడ వరకు వచ్చాడు? ప్రభాస్ ఉంటే చాలు కథ పరిగెడుతుంది, థియేటర్లు హౌస్ఫుల్ అయిపోతాయి. థియేటర్లో సినిమా చూసి బయటికి రాగానే ఫ్యాన్స్ నోటి నుంచి వచ్చే డైలాగ్ ఒక్కటే, మాస్ హమారా బాస్ మా ప్రభాస్ అని. వారి మద్దతు వల్లే సలార్తో ప్రభాస్ దిమ్మ తిరిగే బొమ్మను అందించగలిగాడు, భారీ హిట్టు కొట్టగలిగాడు. ఆరడుగుల కటౌట్ అలా నడిచి వస్తుంటేనే ఫ్యాన్స్కు పూనకాలు వచ్చేస్తాయి. అలాంటిది సలార్గా సిల్వర్ స్క్రీన్పై మాస్ లుక్తో వస్తే ఇక ఆగుతారా? అందుకే షో మీద షో చూస్తూనే ఉన్నారు, రికార్డులు బద్దలు కొట్టారు. Prabhas acting, heroism next level అంతే అనే టాక్ వచ్చేలా చేసుకున్నాడు Prabhas. Pan India Baahubali hero, K G F director వీళ్ళిద్దరూ కలిసి సినిమా చేస్తున్నారంటే ఖచ్చితంగా ఆ కాంబినేషన్కు భీకరమైన క్రేజ్ ఉంటుంది. సలార్ విషయంలోనూ అదే జరిగింది. అందుకే డైరెక్టర్ ప్రశాంత్ నీల్ నిజంగానే ఈ సినిమాకు గట్టి పిల్లర్ అని చెప్పాలి. కేజీఎఫ్లో అయితే కోలార్ గోల్డ్ ఫీల్డ్స్తో కథను అల్లుకున్నాడు. ఇప్పుడు ఖాన్సార్ సామ్రాజ్యాన్నే కళ్ళ ముందుంచాడు. హీరోని ఎలివేట్ చేస్తూనే కథలో దమ్ము తగ్గకుండా చూశాడు. అందుకే కలెక్షన్లు దుమ్ము రేపాయి. పైగా ఇందులో హీరో విలన్తో పాటు ఆర్టిస్టుల సెలెక్షన్, ప్రత్యేకించి ఆన్ స్క్రీన్లో కనిపించిన కలర్ టోన్, ఇవన్నీ ప్రేక్షకులను కట్టిపడేశాయి. పైగా ప్రభాస్ ఇప్పుడు పాన్ ఇండియా హీరో. సౌత్తో పాటు నార్త్ ఆడియన్స్ని కూడా ఆకట్టుకునేలా స్టోరీతో పాటు సీన్స్ ఉండాలి. ప్రశాంత్ నీల్ అక్కడే సక్సెస్ అయ్యాడు. అందుకే నార్త్ సౌత్ అన్న తేడాయే లేకుండా సప్త సముద్రాల అవతల కూడా సలార్తో ప్రశాంత్ నీల్ రఫ్ ఆడించాడు. ఏ సినిమాకైనా స్టోరీయే ప్రాణం. అది బాగుంటేనే బొమ్మ ఆడుతుంది, కలెక్షన్లు వస్తాయి. సలార్ సినిమాకు రకంగా కాతే హీరో. అందుకే ఆ నలుగురిలో స్టోరీ కూడా ఓ పిల్లర్ అనే చెప్పాలి. ఖాన్ సార్ అనే కల్పిత సామ్రాజ్యాన్ని సృష్టించి అందులో వివిధ పాత్రలను పెట్టి కథంతా అక్కడే నడిపించాడు డైరెక్టర్.
కేజీఎఫ్తో పోలిస్తే ఇందులో కూడా హీరో ఎలివేషన్ బాగానే ఉంది. కానీ దానికంటే డ్రామాకు ఇంపార్టెన్స్ ఇవ్వడంతో అది కాస్త సినిమాకు బూస్ట్నిచ్చింది. ఇక ప్రభాస్ ఎలా ఉంటే ఫ్యాన్స్ ఇష్టపడతారో అలా ఈ కథ ద్వారా డార్లింగ్ వారి ముందుకొచ్చాడు. అది కాస్త క్రేజీగా మారింది. అందుకే ఫ్యాన్స్తో పాటు కామన్ ఆడియన్స్ని కూడా స్టోరీ ఆకట్టుకుంది. ఫ్రెండ్షిప్, పవర్, రివెంజ్ వీటి చుట్టూనే స్టోరీ తిరిగింది. అదే ప్రేక్షకులను మెస్మరైజ్ చేసింది. అందుకే స్టోరీ కాస్త సినిమా హిట్కు ఓ పిల్లర్గా నిలిచింది. ప్రభాస్ ఫ్యాన్స్ సైలెంట్గా ఉంటారు, డీసెంట్గా కనిపిస్తారు. కానీ రీసెంట్గా మాత్రం రచ్చ రచ్చే. సలార్ ఎప్పుడు వస్తాడా అని ఇన్నాళ్ళు ఎదురు చూశారు. కటౌట్ కళ్ళ ముందుకు వచ్చేసరికి పండగ చేసుకున్నారు. థియేటర్లకు ముస్తాబు చేశారు, అన్నదానాలు ఏర్పాటు చేశారు, సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకున్నారు. ఒకసారా రెండుసార్ల ప్రభాస్ కోసం ఎన్నిసార్లైనా తగ్గేదేలే అంటూ వారి బాస్ గర్వపడేలా నడుచుకున్నారు. ఇప్పుడు మరో భారీ హిట్ బాహుబలి ఖాతాలో పడగానే గర్వంతో మేసం మేలేశారు. అన్నొచ్చాడు, రికార్డులు బద్దలు కొట్టాడంటూ పట్టరాని సంతోషంతో ఊగిపోయారు. ఇలాంటి హార్డ్ కోర్ ఫ్యాన్స్ వల్లే టాలీవుడ్ ధగధగలాడుతోంది, సినీ రంగం కలకలలాడుతోంది. అందుకే తన ఫ్యాన్స్ అంటే ప్రభాస్కు బోలెడంత ఇష్టం. ఇలా ఈ నలుగురు సలార్ను హిట్ సినిమాగా నిలబెట్టారు.